Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యం, యాదమరి, తవణంపల్లి, ఐరాల మండలాల్లో రైతులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఏనుగుల బెడద తీవ్రంగా పెరిగింది. పంట పొలాలను నాశనం చేయడంతో పాటు ఏనుగుల దాడుల వల్ల రైతులు తీవ్రంగా గాయపడడం, కొందరు ప్రాణాలు కోల్పోవడం వంటి దురదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ కృషి చేస్తున్నారు. ఏనుగుల దాడుల నుంచి రైతులను మరియు వారి పంటలను రక్షించేందుకు దాడులకు గురయ్యే ప్రాంతాలలో ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులను, సంబంధిత మంత్రిత్వ శాఖను ఆయన శాసనసభ వేదికగా కోరారు.
కె మురళీమోహన్ గారు.
నమస్కారం అధ్యక్ష. నేను పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల అక్కడ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి ప్రస్తావించదలుచుకున్నాను అధ్యక్ష. పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలకి అటవీ సరిహద్దు భూములు ఉన్నాయి అధ్యక్ష. అవన్నీ కూడా సస్యశ్యామలంగా పంటలు పండే భూములు అధ్యక్ష. అదృష్టమో దురదృష్టమో కానీ మిగతా ప్రాంతాలంతా కూడా నీరు లేక నీరు లేకపోతే అటవీ సరిహద్దు ఉన్నటువంటి భూముల్లో పుష్కలంగా బోర్లలో బావుల్లో నీళ్లు ఉన్నాయి అధ్యక్ష. మంచి పంటలు, హార్టికల్చర్ పంటలు వేసుకునే రైతులు నాలుగు రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది అధ్యక్ష. అయితే ఈ మధ్య కాలంలో ఏనుగుల బెడద అధికమవుతుంది అధ్యక్ష. బంగారుపాలెం, యాదమరి, ఐరాల మండలంలో ఉన్నటువంటి అటవీ సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు బిక్కుబిక్కుమంటూ బ్రతకాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష. పంట పొలాల్లోకి వచ్చి ధ్వంసం చేస్తున్నాయి. పంట పొలాలను కాపాడుకుందామని వెళ్తే రైతుల్ని చంపేస్తున్నాయి. ఈ క్రమంలో గతంలో అనేక సందర్భాల్లో కూడా అధికారులకు అర్జీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నిన్న బంగారుపాలెంలో ఉన్నటువంటి దాదాపుగా పది గ్రామాల ప్రజలు అటవీ అధికారుల దగ్గర కూడా వెళ్ళి విన్నవించడం జరిగింది. అక్కడ కందకాల దోవడము, ఫెన్సింగ్ వేయడము చేయకపోతే మేము భూములు వదులుకొని పట్టణాలు కూలీలుగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎకరాల భూములు ఉన్నటువంటి రైతులు కూడా మేము పంట సాగు చేయలేము, మేము క్రాప్ హాలిడే ప్రకటించి వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి ఉందన్నటువంటి రిక్వెస్ట్ను కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, సంబంధిత అధికారులను కోరుతున్నాను, సంబంధిత మంత్రిత్వ శాఖను కోరుతున్నాను. వీలైనంత వరకు ఎక్కడైతే భూములు పండించడానికి అవకాశం ఉందో అక్కడ ఆ అటవీ సరిహద్దులో కందకాలు దవ్వడము, లేకపోతే ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేయడము వేస్తే బాగుంటుంది. రైతులకు ఇది ఒక మంచి అవకాశం ఇచ్చినట్లు అవుతుందని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.